హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నిన్న బుధవారం రోజు అనేది, నిన్న కాదు మంగళవారం రోజు అనేది కొన్నారు. 20 గొర్రెలు 14 పిల్లలు అనేది వచ్చాయి మనకి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నాం ఏంటనేది బండికి లోడ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, 20 గొర్రెలు 14 పిల్లలు జత ప్రైజ్ ఎంత కొన్నారనే డీటెయిల్స్ మనకి అన్న వాళ్ళతో అయితే మనకి లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మిగతా డీటెయిల్స్ అనేది కొన్ని విషయాలు అయితే వీడియోలో మాట్లాడుకుందాం.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి మన ఛానల్లో ఏదైనా సరే మన వీడియోస్ పెట్టిన వెంటనే 1 అవర్ 2 అంటే ఒక గంట 2 గంటల కల్లా ఫోన్ రావడం, వెంకయ్య మాకు ఆ కట్ట కావాలి, ఎవరికి చెప్పొద్దు, లేదంటే అడ్వాన్స్ కావాలంటే అడ్వాన్స్ వేస్తామని మన అకౌంట్కి మన ఫోన్పే కన్నా అమౌంట్ వేయడం, 1 అవర్ కల్లా అయిపోవడం, అన్న వాళ్ళు రావడం, నచ్చిన తర్వాత మాట్లాడుకొని తీసుకెళ్ళిపోతున్నారు. దానికి రీజన్ ఏంటంటే మనం పెట్టే వీడియోస్ అలా ఉంటాయి, జీవాలు కూడా అంత మంచిగానే ఉంటాయి, చూపించే విధానం అలానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ మన SUBSCRIBERS కొత్త వాళ్ళు అయితే రావడం లేదు, కొత్త వాళ్ళు వస్తున్నారు కానీ పాత వాళ్ళే పదే పదే మళ్ళీ వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనకి మన సబ్స్క్రైబర్స్కి జీవాలు ఇప్పిస్తున్నాం, తీసుకెళ్తున్నారు. వాళ్ళు వ్యాపారస్తులు అయితే చేయి మార్చుకునే వాళ్ళు అయితే అమ్మేసుకొని, వెంకీ అన్న మేము అమ్మేసుకున్నాం, కొంచెం ఆదాయం వచ్చింది మాకు, అలాంటి కట్టలేదన్న చూడు అని మళ్ళీ రెండోసారి మూడోసారి వ్యాపారస్తులు వస్తున్నారు. రైతులు కొత్తగా ఫామ్ పెట్టిన వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ ఎందుకు రెండోసారి రాకుండా ఆగిపోతున్నారు అనే దానికి రీజన్ అయితే చెప్తాను. చాలామంది ఈ మధ్య కాలంలో నేను చూశాను, అంటే నేనే ఇప్పించున్నా మార్కెట్లో, సంతలో ఇప్పించుంటాను, ప్లస్ పల్లెల్లో ఇప్పించుంటాను. అలాంటి వాళ్ళు ఫోన్లు చేయడం లేదు, కానీ మన వీడియో చూసి కామెంట్లు పెడుతున్నారు. అన్న ఈ కామెంట్లు పెట్టిన దానికి రీజన్ అయితే చెప్తాను. అంటే ఈ మధ్య కాలంలో కామెంట్లు కూడా పెట్టారు, ఆ వెంకీ నేను వెంకీ ద్వారా తీసుకొని నష్టపోయాను, లాస్ అయిపోయాను, నమ్మొద్దు, వెంకీ దగ్గరికి పోవద్దు, ఇట్లాంటి కామెంట్లు కొంతమంది ఈ మధ్య కాలంలో పెట్టారు. దానికి రీజన్ నేను హడావిడిలో ఈ అంటే పని మీద సరే కొంతమంది ఏదో నన్ను గిట్టని వాళ్ళు పెడుతున్నారు అనుకున్నాను, కానీ కొంతమంది నష్టపోయిన వాళ్ళే పెట్టారన్న. ఇక్కడ నష్టపోయిన వాళ్ళే పెట్టారు. దానికి రీజన్ అయితే మాత్రం అన్న ఇక్కడ నేను ఇప్పించేటప్పుడు మంచి జీవాలే ఇప్పిస్తాను, తక్కువ ధరలోనే ఇప్పిస్తున్నానన్న. తీసుకెళ్ళి పెంచుకుండే వాళ్ళు ఎందుకు నష్టపోతున్నారంటే, ఇప్పుడు ప్రతి ఒక్కరికి నేను ఇప్పిస్తున్నాను, వెళ్ళి మళ్ళీ రెండోసారి మూడోసారి కూడా నా దగ్గరికి వస్తున్నారు అన్న వాళ్ళు కానీ మన తెలంగాణ వాళ్ళు. కానీ కొంతమంది నష్టపోతున్నారు. అక్కడ ఎందుకు నష్టపోతున్నారో మీకు అర్థం కావడం వల్ల కామెంట్లు కూడా పెడుతున్నారు. దానికి రీజన్ ఇప్పుడు అర్థమైంది. నా ఇప్పించేటప్పుడు నేను మంచి జీవాలే ఇప్పిస్తున్నా, పెంచే విధానం చేతకాక మీరు నష్టపోతున్నారు. దానికి నేను తప్పుడు నవ్వడం లేదు. అంటే ఒకసారి అర్థం చేసుకోండి, ఇక్కడ మీరు నష్టపోవడానికి కారణం మీరే రీజను. నేను మంచి జీవాలు ఇప్పిక నష్టపోవటం లేదు, తర్వాత వచ్చేసి మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన తర్వాత వాటిని ఎలా పెంచుకోవాలి, ఎలా మెడిసిన్స్ ఇచ్చుకోవాలి, వాటికి టయానికి ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి తెలియక మీరు నష్టపోతే దానికి రీజన్ నన్ను చూపిస్తున్నారు. అంటే వెంకీ వల్ల మేము నష్టపోయాం, వెంకీ చెప్పినట్టు మేము తీసుకున్నాం, అందువల్ల మేము నష్టపోయాం, నమ్మొద్దు, తీసుకెళ్ళొద్దు అని ఇలాంటి కామెంట్లు పెట్టారు. అన్నా మీరు పెంచే విధానం చేతకాక మీరు నష్టపోయి మధ్యలో నన్ను తప్పుడు ఎందుకు ఏదైనా చేయడం? ఏదైనా సరేనా మీకు చేత కాకపోతే చేత కాలేదు, మా వల్ల కాక మేము నష్టపోయామని చెప్పుకోండి. అంతేకాని వెంకీ ఇప్పించాడు, వెంకీని ఎవరు నమ్మొద్దు అని మీరు చెప్తున్నారు. కానీ తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు అంటే వాళ్ళకి పెంచే విధానం తెలుసు, సక్సెస్ అవుతున్నారు, మళ్ళీ అమ్ముకొని మళ్ళీ రెండోసారి వస్తున్నారు. ఎందుకంటే మనం ఇప్పించే పద్ధతి అలానే ఉంటుంది, మంచి జీవాలే ఇప్పిస్తున్నాం. నేనేదో జబ్బుండే జీవాలు ఇప్పించో లేకపోతే ఇంకేదైనా ఇప్పించుంటే మీరు చెప్పొచ్చు. ఇక్కడ చేతకానితనం మీరన్నా, ఇక్కడ వచ్చేసి చేతకానితనం అంటే పెంచే విధానం తెలియక మీరు నష్టపోతూ అనే మాటలు నన్ను అంటున్నారు. ఏదైనా మీరు పెంచే విధానం మీ చేతకానప్పుడు మా పెంచే విధానం తెలియక మేము నష్టపోయాము అని అట్లా ఒప్పుకోండి. కానీ మీరు తెలియక నష్టపోయి, మీరు చేతకాక నష్టపోయి, పెంచే విధానం తెలియక నష్టపోయి మధ్యలో నన్ను తప్పుడోనే చేస్తున్నారు. ఎవరైనా సరేనా ఇక్కడ మన SUBSCRIBERS ఎక్కువ, మన ఫాలోవర్స్ కూడా తెలంగాణ నుంచి వస్తున్నారు, రైతులు వస్తున్నారు, వ్యాపారస్తులు వస్తున్నారు, కొత్తగా పెంచే వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి మంచిగా మంచి జీవాలు ఇప్పిస్తున్నా, మంచి తక్కువ ధరలోనే ఇప్పిస్తున్నాను, మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. కానీ నష్టపోయే వాళ్ళు మీరు తెలియక నష్టపోతున్నారు, అంతేగాని నన్ను తప్పుడు అయితే చేయొద్దన్న. ఓకేనా, లోడింగ్ అయితే అయిపోయింది మనకి. అన్న వాళ్ళు అయితే ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని కొన్నారు అనేది డీటెయిల్స్ అయితే మాట్లాడదాం.
మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్?
నెల్లూరు జిల్లా కొండబిట్రగుంట,
నెల్లూరు జిల్లా
భోగాల మండలం.
భోగాల మండలం. అన్న మనం మంగళవారం రోజు కొనింది, ఆ మంగళవారం రోజు కొన్నాం.
అవును.
ఎన్ని గొర్రెలు అన్నయ్య?
20 గొర్రెలు, 13 పిల్లలు.
20 గొర్రెలు, 13 పిల్లలు వచ్చినాయి. అంటే మనం అమ్మడ గొర్రెలు ఒకదాన్ని తీసేసాను, 2 గొర్రెలు 4 పిల్లలు పోయినాయి, 4 పిల్లలు పోయినాయి.
ఒకటి. 4 పిల్లలు పోయినాయి మనకి, 13 పిల్లలు వచ్చినాయి.
మిగతాయి మీరు సూటు గొర్రెల్లో ఒక సెలక్షన్ చేసుకుని పట్టుకున్నారు.
10 సెలక్షన్ చేసుకున్నాం.
ఎంత పడింది అన్న జత?
జత 32.
32,000 పడింది. మనకన్నీ మనకు 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద ఆ పంటి వరుస లేత రకం అయితే తీసుకున్నాం.
లేత లేత టైప్లోనే సైజు.
కొదాలు కూడా సెట్ అవుతాయి అనుకున్నాం, రేట్ సెట్ కాలేదు.
కొయ్యి కుదరలేదు కానీ. అవును.
సరేనా, ఓకే, జాగ్రత్త. పిల్లలు అయితే నువ్వు పైన ఉంటా, కొంచెం జాగ్రత్త.
ఓకే. అవునవును. ఓకే.
పేరన్నా?
రవికుమార్.
రవికుమార్. ఓకే, బ్రెట్టకుంటాయి కదా, కొండ బ్రెట్టకుండా ఖచ్చితంగా చూస్తా ఈసారి ఇంకేదైనా మంచి బ్యాచ్ ఉంటే.
కొండబిట్రగుంట. ఓకేనా,
ఓకేనా, thank.
వస్తానులే నీకే.
అట్టే అట్టే వెళ్ళను భలే వాళ్ళ. ఓకే, నీ బండి మనకి 20 గొర్రెలు 13 పిల్లలు అనేది వచ్చాయి. సెలెక్ట్ పరంగా మనకి కట్ట మీద అనేది 10 గొర్రెలను తీసుకున్నాం. ఈ జత ప్రైజ్ మనకి 32,000గా మన SUBSCRIBERSకి అయితే ఇప్పించాం. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.